Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఆగస్టు పదమూడు నుంచి పదహారు వరకు వరుసగా మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, నల్గొండ, మహబూబాబాద్, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షాలు బలంగా కురిసే అవకాశం ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో ఆకాశం మేఘావృతం ఉంది. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో కొన్ని ప్రాంతాల్లో మూడు నుంచి ఆరు సెంటీమీటర్ల వరకు వర్షం కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షం, ఉరుములు, మెరుపులు పడే అవకాశం ఉంది. ఆగస్టు పన్నెండు నుంచి పదహారు వరకు నగరంలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు సూచించారు. ప్రజలు జాగ్రత్తగా తీసుకోవాలని, అవసరమైతే బయటకు వెళ్ళకూడదని వాతావరణ శాఖ సలహా ఇచ్చింది.